Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అయితే మల్లారెడ్డి ఏది మాట్లాడినా నిజంగా సెన్సేషన్ అవుతుంది. సోషల్ మీడియాలో ఫేమ్ అవ్వాలనో, లేకపోతే కావాలని అంటారో, ప్రత్యర్థులను భయపెట్టడానికి అంటారో, ఇంటి వాళ్ళని ఎదుర్కొని పెట్టాలని అంటారో తెలియదు, కానీ ఆయన ఏం మాట్లాడినా సెన్సేషన్ అవుతుంది. ఇప్పుడు తాజాగా ఆయన చేసిన కొన్ని వ్యాఖ్యలు కూడా చాలా పెద్ద హాట్ టాపిక్గా మారాయి. సో అదేంటో చూద్దాం. ఈ వీడియో ఈ వీడియో చివరి వరకు చూడండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Congress పార్టీ అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు మాత్రమే పూర్తయింది. కానీ ఇంతలోనే మెజారిటీ స్థాయిలో మున్సిపాలిటీలు Congress చేతులకు వచ్చేరాయి. కొంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు Congress కండువా కప్పుకున్నారు. Greater Hyderabad municipal corporation mayor పద మేయర్ నుంచి మొదలు పెడితే ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ వరకు గులాబీ జెండాను వదిలేసి మూడు రంగుల జెండాను చేతిలో పట్టుకున్నారు. వాస్తవానికి రాజకీయాలు అన్నాక అటు వాళ్ళు ఇటు, ఇటు వాళ్ళు అటు పోవడం సర్వసాధారణం. రాజకీయ నాయకులు అంటేనే అవకాశవాదులు కాబట్టి అవకాశం ఎటుంటే వారు అటువైపు ప్రయాణాలు సా చేస్తూ ఉంటారు. ఇందులో ఎవరిని ఎప్పుడు తప్పట్టడం లేదు. అయితే తెలంగాణ రాష్ట్రంలో మొన్నటిదాకా బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీలో ఉన్న వాళ్ళంతా వివిధ రకాల పదవులు అనుభవించిన వారే. అధికారం కోల్పోయిన కొద్ది రోజులకే పార్టీని ఫిరాయించడం మొదలుపెట్టేశారు. ఇలా నాయకులు పార్టీల మాటల పట్ల KCR నుంచి కేటీఆర్ వరకు ఘాటు వ్యాఖ్యలు చేస్తున్నారు. పోయేవాళ్ళు పోతారు, ఉండేవాళ్ళు ఉంటారు, ఉన్న వాళ్ళనే మేము కాపాడుకుంటామని KCR గట్టిగా చెప్తున్నారు. మరోవైపు పార్టీ మారి కాంగ్రెస్లోకి వెళ్ళిన వారు బీఆర్ఎస్పై తీవ్ర విమర్శలు చేస్తున్నారు. బీఆర్ఎస్లో కుటుంబ పెత్తనం ఎక్కువైందని, అందులో ఉండలేకే తాము Congress పార్టీలో చేరుతున్నామని చెప్తున్నారు. అయితే ఈ వలసలు తమతోనే ఆగిపోవని, వచ్చే రోజుల్లో చాలా ఉంటాయని వారు వ్యాఖ్యానిస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల ముందు ఇది ఒక రకంగా బీఆర్ఎస్కి ఇబ్బంది అని చెప్పాలి. అయితే నేతల వలసల ప్రభావం ఎంతవరకు ఉంటుందనేది పార్లమెంట్ ఫలితాల తర్వాత తెలుస్తుంది. కీలక నాయకులు Congress పార్టీలో చేరుతున్న నేపథ్యంలో మాజీ మంత్రి మల్లారెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్ మారాయి. మల్లారెడ్డికి మామూలుగానే నోరు అదుపులో ఉండదు. మీడియాలో ఫేమస్ అయ్యేందుకో, సోషల్ మీడియాలో చర్చ జరిపేందుకో ఏవేవో మాట్లాడుతుంటారు. అలానే Congress పార్టీలోకి బీఆర్ఎస్ కోవట్టులు పంపామని ఆయన ఇప్పుడు బాంబు పేల్చారు. వారు మొత్తం బీఆర్ఎస్ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేస్తున్నారంటూ హాట్ కామెంట్స్ చేశారు మల్లారెడ్డి. నా నియోజకవర్గ పరిధిలోని చాలా మున్సిపాలిటీల్లో కార్పొరేటర్లను కావాలనే Congress పార్టీలో పంపించారని చెప్పి చెప్పారు మల్లారెడ్డి. Congress పార్టీ కండువా కప్పుకుని బీఆర్ఎస్కి అనుకూలంగా పనిచేస్తున్నారంటూ బాంబు పేల్చారు. అయితే పార్లమెంట్ ఎన్నికల్లో గులాబీ పార్టీకి భారీగా సీట్లు వస్తాయి, అప్పుడు వారంతా మళ్ళీ పార్టీలోకే వస్తారని చెప్పి మల్లారెడ్డి వ్యాఖ్యానించారు. వాస్తవానికి బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు Congress పార్టీలో గులాబీ కోట్లు ఉండేవారని ప్రచారం జరిగింది. వారంతా KCR చెప్పినట్లు వినేవారని, అందువల్లే Congress పార్టీ రెండు పర్యాయాలు అధికారానికి దూరమైందనే విమర్శలు కూడా ఉన్నాయి అప్పట్లో. అయితే సరిగ్గా పదేళ్ల తర్వాత Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మల్లారెడ్డి ఈ తరహా వ్యాఖ్యలు చేయడం విశేషం. సో మల్లారెడ్డి చేసిన వ్యాఖ్యల గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి HashtagU.